Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు బేరం అయితే చేస్తున్నారు. అలాగే వాళ్ళు రేట్ అయితే సరిపోలేదని అయితే వెళ్ళిపోయినారు. మరి చూద్దాం, దాని డీటెయిల్స్ అయితే అడుగుదాం. ఎంత చెప్పినావనా? ఇవి నాలుగు పళ్ళు వేసినాయంట. ఎంత చెప్పినావనా?
1,50,000.
1,50,000. రైతులా, వ్యాపారస్తులా?
మామ, రైతే.
రైతేనా? నంబర్ చెప్తావానా?
93.
93.
98.
98.
85.
85.
17.
17.
29.
29. యా ఊరు అన్నా?
బెలగల్.
బెలగల్. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే బెలగల్కి అయితే సంబంధించినటివి, అంటే ఆంధ్ర. సో మరి అతని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మరి ఎవరికైనా నచ్చినట్టయితే ఆ డీటెయిల్స్ అయితే కాల్ చేయండి, వాళ్ళైతే కోడలు అయితే అందిస్తారు.
మళ్ళా ఒకటిన్నర.
తీస్తా, తీస్తా. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అన్ని నోటిఫికేషన్ ద్వారా మీకైతే రావడం జరుగుతుంది. మరి ఇది సంత వచ్చేసి ఇక్కడ అన్ని సేద్యం చేసే ఎద్దులు అయితే ఉంటాయి.